ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, ఆయన కంఠస్వరమును మనకు వినిపిస్తూ ఉన్నాడు. యేసయ్య స్వరము వినినప్పుడు మన జీవితాల్లో మనకు కలిగిన భయముల నుంచి మనకు విడుదల కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, స్వస్థత కలుగుతూ ఉంది. కనుక ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా అనుదినము ఆయన మనలను దర్శిస్తూ ఉండగా శ్రద్ధాభక్తులతో దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. ఆయన సన్నిధితో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 24వ వచనమును చదువుకుందాం. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అటి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కృప చూపుచున్న దేవుని బట్టి నీతి న్యాయములను అవును అనుసరించే అనుభవములో మన ప్రభువుని బట్టి మనము అతిశయించాలి అని ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అట్టి వాటిలో నేను ఆనందించువాడునై ఉన్నానని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు అని మనము చదువుకున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఆయన మరి చూడండి, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే, భూమి మీద కృప చూపుచున్న యెహోవాను నేనే అని ఆయనను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే ఈ ఉదయకాలము అవును యేసయ్య వంటి గొప్ప దేవుడు ఈ లోకములో మనము కనుగొనగలమా? భూమి మీద నీతి న్యాయములను జరిగించుచున్న దేవుడు, కృపచూపుచున్న దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మనము మన మరణ పడకల నుంచి లేవనెత్తబడి ఉన్నామంటే యేసయ్య కృప కాదా? ఆయన ప్రేమ కాదా? అవును, ఆయనను పరిశీలనగా మనము తెలుసుకోవాలి. ఎంతోమంది తమ పడకల యొద్ద మృతి చెందిన వారుగా, ఈ నూతన దినాన్ని చూడని వారుగా, ఎన్నో విధాలుగా మరి మనము గనక వార్తలు చూస్తూ ఉంటే, అవును ప్రియ దేవుని బిడ్డలారా, అన్నీ ఉన్నప్పటికీ కూడా సరి అయిన మరి నెమ్మది లేని అనుభవం, ఆరోగ్యము లేని అనుభవం, ప్రాణాలు కోల్పోయిన అనుభవం, ఎన్నో విధాలుగా మనము చూస్తూ ఉన్నాము. కృప చూపుచున్న దేవుని బట్టి మనము అతిశయించాలి. అవును, ఒక మరి వార్త నేను వినియున్నాను. తల్లిదండ్రులు ఒకగాను ఒక కుమార్తె విషయంలో అనారోగ్య పరిస్థితిని బట్టి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినప్పుడు డాక్టర్లు వారికి ఆ రోగము ఏది అయినది సరిగ్గా వారు మరి పరిశీలన చేయక మరి హై డోస్ ఇవ్వడం వలన ఆ యవ్వన కాలంలో ఉన్న కుమార్తె, 16 సంవత్సరముల వయసు కలిగిన ఆ కుమార్తె మరణించటం జరిగినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తల్లిదండ్రులు తలకిందులైపోతూ ఉన్నారు. అవును, దేవుని కృప మనకి ఉన్నది. కృప చూపుచూ ఉన్న దేవునిని బట్టి మనము అతిశయించాలి. నీతి న్యాయములను జరిగించుచూ ఉన్న ప్రభువుని బట్టి మనము అతిశయించాలి. దేనిని బట్టి అతిశయిస్తూ ఉన్నావు? ఆ తల్లిదండ్రులు రోదిస్తూ ఉన్నారు, మరి దేవుడు ఎందుకు ఈ విధంగా చేశాడు అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క కృపను పొందుకున్న బిడ్డలం. ఆయన కృప మనకి సమృద్ధిగా ఉన్నది కనుక మనకి భయం అవసరం లేదు. ఆయన సంరక్షణ, ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలీలను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అవును, తన బిడ్డలను కాపాడే దేవుడు కునుకే దేవుడు కాదు, నిద్రించే దేవుడు కాదు. నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదంటున్నాడు ఆయన. రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదంటున్నాడు. ఏ అపాయము నీ యొద్దకు రాదు అంటూ ఉన్నాడు ఆయన. ఆయన నీ ప్రాణమును కాపాడే దేవుడు అంటూ ఉన్నాడు ఆయన. అవును, ఇటువంటి కృప కలిగిన మరి దయగలిగిన ప్రేమ కలిగిన దేవుని బట్టే కదా మనం అతిశయించాలి. దేనిని బట్టి అతిశయిస్తూ ఉన్నావు ఈ ఉదయకాలం? నీ కుటుంబాన్ని బట్టా, నీ ఉద్యోగమును బట్టియా, నీ ఆరోగ్యమును బట్టియా, నీ జ్ఞానమును బట్టియా? దేనిని బట్టి నీవు అతిశయిస్తున్నా? ఈ క్షణము దేవుని వాక్యం వింటున్నా ప్రియ దేవుని బిడ్డ, అవన్నీ కూడా నా దేవుని ముందు శూన్యమే. కృప చూపుచున్న నా దేవుని బట్టే నేను అతిశయించాలి. ఆ అనుభవంలో నీవు ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డ, నీవు ధన్యుడవు, ధన్యురాలువి. అవన్నీ అనుగ్రహించినది నీ ప్రభువే. నీ ప్రభువును బట్టే నీవు సమస్తమును కూడా పొందుకొని ఉన్నావు. ఆ యవ్వన కుమార్తెను కోల్పోయిన ఆ తల్లిదండ్రులు రోదిస్తూ ఉన్నారు, ఎవరికి రాకూడదు ఈ శ్రమ, ఈ యొక్క దుఃఖము అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య భద్రత మనకి లేకపోతే అవును మనము క్షణములో అంతరించిపోతాము. మరి గాలి వంటిది, నరుని ఆయువు గడ్డి పువ్వు లాంటిది. కనుక కృప చూపుచున్న దేవుని బట్టి అతిశయిద్దాం. ఇప్పటి వరకు దాని మించి దానిని కాకుండా నీ ప్రభువుని బట్టి అతిశయించకుండా ఇంకా ఏ విషయంలోనైనా అతిశయిస్తూ ఎంతోమంది అంటూ ఉంటారు, మా గృహాన్ని చూసారా, మరి మా పిల్లల్ని చూసారా, మా పిల్లల ఉద్యోగాలు చూసారా కదండి. అవన్నీ కూడా వ్యర్థము. కృపచూపుచున్న దేవుని బట్టి నీవు అతిశయించినప్పుడు ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తాడు. ప్రభు నిన్ను ఇంకా అధికమైన ఆశీర్వాదములోనికి నిన్ను నీ కుటుంబాన్ని నడిపిస్తాడు. కనుక ఈ ఉదయకాలం ప్రభువా, నేనేమై ఉన్నానో అది నీ దయ వలననే. నాకు ఇచ్చిన ఉద్యోగం, కుటుంబం, గృహం సమస్తము నీ కృపను బట్టియే అని ప్రభువుని స్తుతించు, ప్రభువుని ఆరాధించు, ప్రభువుని ఘనపరచు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, భూమి మీద కృప చూపుచు ఉన్న, నీతి న్యాయములు జరిగించుచు ఉన్న నిన్ను పరిశీలనగా తెలుసుకొనుటలోనే అవును ప్రభువా తండ్రి నీకు స్తోత్రాలు. దానిని బట్టే మేము అతిశయించాలి. నాయనా, నీవు గొప్ప దేవుడవు, మహాత్యము కలిగిన దేవుడవు, అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు, నోటి మాటతో సర్వ సృష్టిని కలుగు చేసిన దేవుడవు, నరుని జీవవాయువు ఉదగా జీవాత్మ. అవును ప్రభువా తండ్రి, నీ బలాతిశయమును బట్టి ప్రభువా మేము అతిశయించాలి, స్తుతించాలి. అంతేకాని భౌతిక సంబంధమైన మా కుటుంబాలను బట్టి, మా స్థితిగతులను బట్టి, మేము కలిగిన దాన్ని బట్టి ఎన్నడూ కూడా మేము అతిశయించ వీలు లేదయ్యా. ఏదైనా మేము కలిగి ఉన్నామంటే అది నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, నీ దయను బట్టి మాత్రమే నాయన. నిన్ను బట్టి ఆనందించుటలో, అతిశయించుటలో తండ్రి నీ నామానికి మహిమ కలుగుతూ ఉన్నది. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల హృదయాలను దర్శించండి, బలపరచండి ప్రభువా. నిన్ను స్తుతించుటలో, నిన్ను ఆనందపరచుటలో నీ బిడ్డలను ఆశీర్వదించండి. నిన్ను బట్టియే వారికి అతిశయం, నిన్ను బట్టియే వారికి ఆనందం, నిన్ను బట్టియే వారికి నెమ్మది, సమాధానం నీ బిడ్డలకి సమృద్ధిగా అనుగ్రహించమని, ఈ దినమంతటిలో నీ కృపతో నీ బిడ్డలను భద్రపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.